మోగేటి
కిలకిన మోగేటి కిన్నెరలా మోత కిన్నెరలా మోత
కిన్నరోల మోత కిన్నరోల మోత
కిన్నెర నానవలతోటి కీర్తనలు తల్లి ప్రార్థనలు తల్లి.
కిన్నరాల రమణతోటి ప్రార్థనలో తల్లి కీర్తనలో తల్లి.
అమ్మాయి కాయల్లమ్మ మోగేటువంటి పమ్మనాదములు కింద కింద మోగేటువంటి కిన్నెర నాదముల తోడ భూమికారణ ముందు పుట్టినటువంటి తాత చామోని పన్నెండు కనుక పుట్టనాథ నామోదంగా ఆటపాటలతోటి ఆనందమమ్మ ఆనందమమ్మ
ఆ ఓయ్ ఆ ఆటపాటాలతోటి ఆనందమమ్మ ఆనందమమ్మ
ఆటపాటలతోటి ఆనందమమ్మ ఆనందమమ్మ.
ఆటపాటాలతోటి ఆనందమమ్మ శివనందమమ్మ.
తల్లి రేణుకా ఎల్లమ్మ నీ దాయితమ్ములు పన్నెండు నుండి పరిపాలన భక్తులు మాత్రం పిలవంగా ఆటపాటలతోటి తల్లి రావే తల్లి రేణుకా ఎల్లమ్మ.
ఆ ఆ ఓయ్
ఊడాలా మరి ఊడాలా మరి
ఊరేగే ఉత్తరాన ఊడాల మరి ఊడాల మరి
మరి కింద కారణంలో పుట్ట కారణంలో పుట్ట
మరి కింద కర్రల పుట్ట కర్రల పుట్ట
కారణల్లా పుట్టలోన కారణల్లా ఓ కారణల్లా కారణల్లా పుట్టాలోన కోడే నాగన్న కోడే నాగన్న.
పుట్టాలోనా పుట్టాలోనా పుట్టాలోనా
వారు తల్లి ఎవరైనా వారు ఎవరైనా వారు తల్లి లోకమాత రేణుకా ఎల్లమ్మ బలబలమని ఎటువంటి పమ్మనాదముల కిరకిర మోగేటువంటి కిన్నెరనాదముల తోడ ఆట పాటలతోటి ఆనందంగా పాటలతోటి పాటించేయాలా కీర్తించేయాలా.
పంపాల రమణతోటి కీర్తి చేయాలా
కిన్నెరలా మోత కిన్నెరలా మోత
మోగేటి గిన్నెల మోత గిన్నెల
ప్రార్థనలు తల్లి
తోటి ప్రార్థనలే తల్లి కీర్తనలే తల్లి.
అమ్మాయి కాయల్లమ్మ మోగేటువంటి పమ్మనాదముల కిలకిల మోగేటువంటి కిన్నెరనాదముల తోడ భూమికారుణెల్ల ముందు పుట్టినటువంటి తాత చాందోని పన్నెండు పుట్టనాథ నామోదంగా ఆటపాటలతోటి ఆనందమమ్మ ఆనందమమ్మ
ఆ ఓయ్ ఆ ఆటపాటాలతోటి ఆనందమమ్మ ఆనందమమ్మ
ఆటపాటలతోటి ఆనందమమ్మ సునందమమ్మ.
ఆటపాటాలతోటి ఆనందమమ్మ శివనందమమ్మ.
తల్లి రేణుకా ఎల్లమ్మ నీ దాయితములు పన్నెండు రోజులు పరిపాలక భక్తులు మాత్రం పిలవంగా ఆటపాటలతోటి తల్లి రాలే తల్లి రేణుకా ఎల్లమ్మ.
ఆ ఆ ఓయ్
ఊడాలా మరి ఊడాలా మరి
ఊరేగే ఉత్తరాన ఊడాల మరి ఊరలో మరి
కింద కరుణల్లా పుట్ట కరుణల్లా పుట్ట
మరి కింద కర్రల పుట్ట కర్రల పుట్ట
కరుణల్లా పుట్టలోన కరుణల్లా
పుట్టలోన కోడేనాయన్న కోడేనాయన్న.
కాయల్లమ్మ
ఆ.
వీళ్ళందరికీ కార్డులు, పెన్షన్లు, అట్లాగే జీవిత బీమా లాంటివి కూడా మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీ కళారూపాలన్నీ కూడా చాలా అద్భుతం, అమోఘం. కాబట్టి మీరు ఇక్కడికి విచ్చేసి ప్రపంచ జానపద దినోత్సవ సందర్భంగా మీరు ఇక్కడికి వచ్చి ప్రదర్శించినందుకు మన కళాకారులందరి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీకు మరొకసారి మీకు సముచితమైన ఆ గౌరవం, ఆ కార్యక్రమాన్ని మనం తీసుకుందాం. మనం పెద్ద ఎత్తున మరొకసారి కలుద్దాం.
సిరి సంపదలు ఇస్తుంది అమ్మ రేణుకా ఎల్లమ్మ. అందుకే ఎన్ని డప్పులు కొట్టినా ఈ జమిడికి జమిడికి నాదాలు మోగించుకుంటూ అమ్మ ముందు ఆటలు ఆడి అమ్మను మెప్పించేటువంటి పూజారులు పంబాల పూజారులు.
ఆ గురుగారు ఇక స్టార్ట్.
అమ్మని శ్రీ శారదాంబ దేవికి దాసుడనై, శ్రీ శారదాంబ దేవికి దాసుడనై శరణు చేసద తరుణుల మీకు దోషంబులన్నీ ద్రోంచి వాసిక జగదాంబ నీకు వందనమమ్మా. శ్రీ రేణుకా మహారాణి శాంభవి రాణి శాంభవి రాణి మా శరణ శరణ మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి మా శరణన్న వారిని కరుణించావమ్మా కాపాడావమ్మా. మా మాది అంటే మాయా రూప మైనా తల్లి మైనా తల్లి మా ఆదుకోమ గుడి అన్న అమ్మ.